సాలిపేట గణేశ మండపంలో అలరించిన సంస్కృతి కార్యక్రమం. కాకినాడ స్థానిక ముప్పై ఐదో డివిజన్ పరిధి మెయిన్ రోడ్ సాలిపేట వినాయక ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గురువారం ఆరవ రోజు పురస్కరించుకుని ఏర్పాటు చేసిన మహిళల కోలాటం స్థానికులను విశేషంగా ఆకర్షించింది. ఒక పక్కన స్వామివారికి దైనందిన కైకర్య సేవలు, మరో పక్క సాంస్కృతిక కార్యక్రమం నిర్వహణ కారణంగా భక్తులు తాకిడి పెరిగింది. ఫలితంగా ప్రధాన రహదారుల ట్రాఫిక్ స్తంభించింది. సర్వసుందరంగా శోభాయమానంగా విద్యుత్ దీపాల అలంకరణలో వెలుగులు చిమ్ముతున్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీశారు. అత్యంత మహోన్నత కలిగిన గణపతిగా సాలిపేట వినాయకుడిని కొలిచి మొక్కులు చెల్లించుకోవడం ఈ ఆలయం విశిష్ట సంస్కరించుకుంది. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో మరింత ఎక్కువ మంది భక్తులు తరలి రావడం జరుగుతుంది. ముప్పై ఐదో డివిజన్ టీడీపీ నాయకులు గోపిశెట్టి బోరయ్య, ఉత్సవ కమిటీ చైర్మన్ గోకరకొండ చిట్టిబాబు, జనసేన సేవ పార్టీ ముప్పై ఐదో డివిజన్ ఇన్ఛార్జ్ మనోహర్ లాల్ గుప్తా, అప్పికొండ గోవిందు, అప్పికొండ లక్ష్మి, రెడ్డి చంద్రకళ, ఆమంచి ప్రసాద్, కేదరిశెట్టి శ్రీరామచంద్రమూర్తి, రాయుడు ఈవీవి సత్యనారాయణ, బీరక అప్పారావు, ఆకేటి వెంకటేశ్వరరావు, దవ్వూరి వెంకటరామకృష్ణ, నలపాటి షణ్ముఖ, పెంట రవితేజ, ఏవీవి శ్రీనివాస్, కేఎస్వి మురళీకృష్ణ, వాత్సవాయి వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాలిపేటలో వేచున్న శ్రీ వినాయక ఆలయం ఆలయంలో ఆరో రోజు, అంటే ప్రతిరోజు కూడా వినాయక చవితి రోజు కూడా ఈ రోజు దాకా కూడా ప్రతిరోజు కూడా ఫస్ట్ రోజు సన్నాయి అని, సెకండ్ రోజు భజనని, మూడో రోజు తప్పిడి గుళ్ళని అలా ఒక ప్రోగ్రాం పెట్టుకుంటూ వస్తున్నాము. ఈ రోజు ఆరో రోజు కోలాట ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ కోలాటం ప్రోగ్రాం స్పాన్సర్ చేసిన వారు అప్పుకొండ గోవింద్ గారు, అవి ఆవంతి ప్రసాద్ గారు చేశారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా వనమాడి కొండబాబు వెంకటేశ్వరరావు గారు ఈ ఉత్సవ కమిటీని మాకు అప్పచెప్పారు. అప్పచెప్పిన వారు రంగరంగ వైభవంగా చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది ప్రోగ్రాలు పెట్టాము. ఇది ఇది ఇవాళ ఆరో రోజు కోలాటం విజయవంతంగా చేసాము. రేపు మళ్ళీ కూడా సన్నాయి పెడుతున్నాము. ఎల్లుండి మళ్ళీ మన ఆర్కెస్ట్రా పెడుతున్నాం శనివారం నాడు. ఆదివారం నాడు అలాగే తప్పుడు గుళ్ళు మన గారడీ కూడా పెట్టాము. అలాగే కార్యక్రమం అనంతరం సోమవారం నాడు మొత్తం డీజేతో ఊరేగింపు, భారీ ఎత్తు ఊరేగింపుగా స్వామివారిని నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాము. అలాగే ఈ నెల ఇరవై తొమ్మిది ఆదివారం నాడు మా ప్రియతమ నాయకుడు కొండబాబు గారి ఆదేశాల మేరకు అన్నదాన కార్యక్రమం ఆయన చేతుల మీద జరగడం జరుగుతుంది. భక్తులందరూ కూడా చాలా బాగా సహకరించి ప్రతి ప్రోగ్రాంలో కూడా సాలిపేటల భక్తులు అలాగే ఉన్న భక్తులందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రాం కూడా విజయవంతం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా మా ధన్యవాదాలు తీసుకున్నాను. నా పేరు గోపిశెట్టి బోరయ్య, టీడీపీ ఇన్ఛార్జ్, ముప్పై ఐదో వార్డు.
ఓకే.
ఓకే.
ఈరోజు మన స్థానిక సాలిపేటలో శ్రీ విఘ్నేశ్వర ఆలయ దేవస్థానం నందు ఆరో రోజు గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కోలాటం జరిగింది. కోలాటంలో యాభై మంది భక్తులు విచ్చేసి ఆ కోలాటాన్ని వీక్షించి ఎంతో ఆనందాన్ని పొందారు. ఇలాగే వినాయకుడు ప్రతి ఒక్క భక్తుడికి ఆనందాన్ని, సంతోషాన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా చేయాలని చెప్పి మన కొండబాబు గారి ఆదేశాల మేరకు మేము నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ సాలిపేటలో ప్రతి కాకినాడ భక్తులందరూ కాకినాడ నుంచి వచ్చి వీక్షించి ఈ ఆలయానికి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. కాబట్టి అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఈ గణపతి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది.